మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ సర్వశుభాలు, దైవాశీస్సులు. ప్రభునందు ప్రియ సహోదరులారా, ఈరోజు కూడా మరి ఇంకొన్ని లేఖనాలు మనం చూసుకొని ముందుకెళ్ళిపోదాం. ఇది 5వ భాగంలోనికి మనం వచ్చాము. కొంతమందికి సందేహం ఉండొచ్చు, ఏంటంటే అన్న ఈ మొత్తం ఒక వీడియోలో చేయొచ్చు కదా అన్న అని. ఏమంటే నేను గత వీడియోలో చెప్పాను, మనం ఎంత ఎక్స్ప్లెయిన్ చేసినా యూట్యూబ్లో వినేవాళ్ళు తక్కువ. ఏదన్నా ఒక 10 నిమిషాలు లోపు నిడివి వీడియో అయితే చక్కగా వింటారు, ఇంకొక భాగం కోసం వెయిటింగ్ చేస్తారు అన్న ఉద్దేశంతో నేను ఈ యొక్క ఈ పార్ట్స్ పార్ట్స్గా చేయడం జరిగింది. ఈరోజు కూడా నేను మరి కొన్ని లేఖనాలు చూపిస్తాను. పాత నిబంధనలో మరి చాలామంది అంటున్నారండి, నా దృష్టికి వచ్చిన సంగతి ఏంటంటే యెహోవా సృష్టికర్త, యేసు ప్రభు సృష్టికర్త కాదని కొంతమంది మాట్లాడుతున్నారు. అసలు మన అంశం ఏంటి? యెహోవా యేసు ఒక్కటే, ఆయన సృష్టించినా ఈయన సృష్టించినా ఒక్కటే, పరిశుద్ధాత్మను సృష్టించినా ఒక్కటే అని కదా మన యొక్క ఉద్దేశము. అందులోనే భాగంగా ఈరోజు యెహోవా యేసు, యేసే పరిశుద్ధాత్ములని నిరూపించే కొన్ని లేఖనాలు చూసుకొని మనం ముందుకు వెళ్ళిపోదాం. చూడండి, ఈరోజు చకచక నేను మీ దృష్టి తీసుకొస్తాను. యెషయా గ్రంథము 45వ అధ్యాయము 18వ వచనం చూసుకుంటే అక్కడ యెహోవా సృష్టించినట్లుగా ఉంటుంది భూమి ఆకాశములను. తర్వాత మనం చూసుకుంటే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 6, 7 వచనాలు మీరు క్రోడీకరిస్తే అక్కడ సమస్తము తండ్రి ద్వారా, సమస్తము ప్రభు ద్వారా జరిగినట్లు కూడా అక్కడ మనము చూడగలుగుతాం. తర్వాత కొలస్సీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం చూసుకుంటే 14, 15, 16, 17 సమస్తము ప్రభుత్వంలో అయినా సింహాసనంలో అయినా యేసు ద్వారా అక్కడ సృష్టించబడ్డాయి అని ఇక్కడ వాక్యం సెలవిస్తూ ఉంది కదా. మరి పాత నిబంధనలో యెషయాలో యెహోవా సృష్టిస్తే మరి అక్కడ యేసు ప్రభు సృష్టించకూడదు కదా క్రొత్త నిబంధనలో. మరి యేసు సృష్టించాడని ఉంటుంది ఏంటి ఇక్కడ? సమస్తము ఆయన యందు ఆయన మూలముగా జరిగిన అంటాడు ఏంటి? కొరింథీయులకు రాసిన పత్రిక 6, 7లో కూడా, 6, 7 వచనాల్లో కూడా అంటాడు అన్నమాట, 8లో. మీరు ఇవన్నీ గమనించుకోవాలి. మనకు అర్థమవుతుంది కదా యెహోవా యేసు ఒకటేనని. ఇంకా మనం కొన్ని చూద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 2వ వచనం, కుమారుని ద్వారా ప్రపంచములు నిర్మించినట. సృష్టిని చేసింది ఎవరు? కుమారుడు చేసిన ఒకటే, తండ్రి చేసిన ఒకటే, పరిశుద్ధాత్ముడు చేసిన ఒకటే కదా. ఇంకా చూద్దాం. ఆది కాండము 1వ అధ్యాయము 1, 2 వచనాలు మీకు తెలుసు ఏమండి. మరి ఇవన్నీ ఏం తెలియజేస్తున్నాయి? యెహోవా యేసు ఒకటని తెలియచేయట్లేదా? సృష్టిలో పరిశుద్ధాత్ముడు తండ్రి కుమారుడు భాగస్థులని తెలియదా? తండ్రి సంకల్పిస్తే కుమారుడు చేశాడని సృష్టి తెలియదా? నేను ఇటీవల కాలంలో ఒక ఆయనకి ఫోన్ చేశానండి, ఆంజనేయులు అంటే ఆయన నర్సరావుపేట.
హెవెన్లీ సోల్డియర్ మినిస్ట్రీస్ అని ఆయన పెద్ద ఆయన, ఆయన పేరు వీరాంజనేయులు. ఆయన అంటాడు, నేను ఆయనతో ఫోన్ కూడా చేసి మాట్లాడా. నా ఫోన్ సరిగ్గా వినకుండా ఆయన నువ్వు మతోన్మాదివి అది ఇది అని చెప్పేసి ఎట్లా పడితే అట్లా మాట్లాడాడు. ఆయన అంటాడు, బైబిల్ గ్రంథంలో 3 సృష్టిలు ఉన్నాయంట. ఒకటి భౌతికపరమైన సృష్టి, 2 ఇశ్రాయేలు సృష్టి, 3 ఆత్మ సంబంధమైన సృష్టి. భౌతికపరమైన సృష్టి యేసు ప్రభు యెహోవా చేశాడంట. ఇశ్రాయేలు సృష్టి కూడా యెహోవా చేశాడంట. ఆత్మ సంబంధమైన సృష్టి యేసు ప్రభు చేశాడంట. ఆయన బోధలు అలా ఉన్నాయి. సర్వ సృష్టికి ఎప్పుడో సువార్త ప్రకటించబడింది. ఆ సర్వ సృష్టి ఎవరో కాదు, ఇశ్రాయేలు జనాంగమే, వాళ్ళే యూదులని కూడా మాట్లాడుతూ ఉన్నాడు. అసలు నిజంగా ఆయన బోధలు వింటే నాకు మండి నేను ఫోన్ చేస్తే నన్ను సరిగ్గా మాట్లాడిన ఆయన, నువ్వు అట్లాంటి వాడివి, ఇట్లాంటి వాడివి, నువ్వు మతోన్మాదివి, అది ఇది, నీకు వాక్యం అర్థం కాదా, బైబిల్ చదువుతుంటే అని చెప్పేసి నా మీద ఫైర్ అయ్యాడు. ఆయన అంటాడు, యెహోవా సృష్టికర్త కాదు, యేసు ప్రభు ఈ భౌతికపరమైన సృష్టిని సృష్టించలేదంట. మళ్ళీ దేవుడు అని ఒప్పుకుంటాడు మళ్ళీ ఆ వ్యక్తి. ఇలాంటి బోధలు ఉన్నాయి ఈ లోకంలో. ఇంకా నేను కొన్ని చూపిస్తాను చూడండి. మరి ఇప్పుడు ఇంకొన్ని లేఖనాలు కూడా నేను చూపిస్తానండి. తర్వాత సరే, ప్రస్తుతానికైతే ఇవి చాలండి. మరలా లేదంటే చెప్తాను చూడండి. ఇంక 2-3 లేఖనాలు చూపించి నేను ముందుకెళ్ళిపోతాను. ఎందుకంటే నేను ఇక ఇంకొక భాగంతో నేను ముగిద్దాం అనుకుంటున్నాను. ఇంకొన్ని లేఖనాలు ఈ పార్ట్లోనే తెలియజేద్దాం అనుకుంటున్నాను. చూడండి, ఈ వచనాలు మరి యేసు రాజని, నీతిపరుడని, ధీరుడని వాక్యం తెలియజేస్తాం చూడండి. యెషయా గ్రంథము 45వ అధ్యాయం 21వ వచనం చివరి లైన్ చూసుకోండి. జకరియా గ్రంథము 9వ అధ్యాయము 9వ వచనం చూసుకోండి. జఫన్యా గ్రంథము 3వ అధ్యాయము 15వ వచనము, మత్తయి సువార్త 11:29, మత్తయి సువార్త 21వ అధ్యాయము 5, 6, 7, 8, 9 వచనాలు, మరలా మత్తయి సువార్త 27వ అధ్యాయము 11, 29 వచనాలు చూసుకోండి. ఏమండి, జకరియా, జపన్యా, యెషయాలో యెహోవా నీతిపరుడు అని ఉంటుంది, యెహోవా రాజు అని ఉంటుంది. మరి మత్తయి సువార్తలో మనం సువార్త పుస్తకాలు చూసుకుంటే యేసు ప్రభు దీనుడైనట్టు, యేసు ప్రభు గాడిద మీద వచ్చినట్లు, యేసు ప్రభు నీతిపరుడైనట్లుగా మనకి మత్తయి సువార్త మనకు సువార్త మనకి స్పష్టంగా సెలవిస్తుంది. మరి జఫన్యా, యెషయా, జకర్యాలో యెహోవా నీతిపరుడు, యెహోవా మరి నీ రాజు నీతిపరుడు గాడిద మీద వస్తాడు, బెత్లెహేమా నువ్వు స్వల్పమైన గ్రామము, నీలో నుండి నిన్ను ఏలబోవాడు వస్తాడు అని చెప్పేసి అక్కడ యెహోవాని ప్రస్తావించినట్లుగా ఉంటుంది. మరి మత్తయి సువార్తకు వచ్చేసరికి గాడిద మీద వచ్చింది ఎవరు? ఆలోచన చేయండి. గాడిద మీద ఎక్కింది ఎవరు? ఆయన ఇంకా అంటాడు, ఆయన సింహాసనం మీద కూర్చున్నప్పుడు ఆయనతో ఏమని మాట్లాడతాడు? యూదుల రాజు నీవేనంటే నీవన్నట్టే అంటాడు.
మరి యెహోవా రాజు అయితే యేసు ప్రభు కూడా రాజు అని ఇక్కడ చెబుతున్నాడు కదా. నేను కూడా అంటలా, నీవన్నట్టే నేను రాజును అంటున్నాడు. ఏమండి, ఈ వచనాలన్నీ మనం చూసుకుంటే యెహోవా, యేసు, పరిశుద్ధాత్ముడు ఒక్కటే. ముగ్గురు, మరలా చెబుతున్నా, ముగ్గురు వేరు వేరు వ్యక్తులు అయినప్పటికీ ఒక్కటిగానే ఉన్నారు. కాబట్టి ఈ ఐదవ భాగములో ఇంతవరకు నేను చెప్పి ముగిస్తున్నాను. ఇంకొక భాగం చేసి నేను ముగిస్తానండి. అంతటితో ఇక వీరు నమ్మినా నమ్మకపోయినా మనకి ఎందుకండి? వారు నమ్మినా నమ్మకపోయినా మనకెందుకు? నేనైతే మీకు లేఖనాలు చూపించాను. యెహోవా, యేసు, పరిశుద్ధాత్ముడు ఒకటే. పాత నిబంధనలు యెహోవా ఛాయలు ఉన్నాయి. అసలు పాత నిబంధనలు వెంబడించింది యేసు ప్రభు ఇశ్రాయేలు జనాంగాన్ని, ఒక మాట చెప్పాలంటే. కాబట్టి మీరు కూడా కొన్ని లేఖనాలు ఉంటే నాకు పెట్టండి, వాటిని కూడా మనం ధ్యానం చేద్దాం. నేను నేర్చుకుంటున్నాను, నేను నేర్పట్ల, నేను నేర్చుకుంటున్నాను. మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ నేను ముగిస్తూ ఉన్నాను.